శివుడికి ఈ పండు రసంతో రుద్రాభిషేకం చేస్తే ఫలితం మీరు ఊహించనంత గొప్పగా ఉంటుంది. హిందూ మతంలో మహాదేవ్ అంటే పరమ శివుడని అర్థం. అందుకే ఆయన ఆరాధనకు చాలా ప్రాముఖ్యత ఇవ్వబడింది. త్రినేత్రుడిగా కొలిచే శివుడు దయగలవాడని, భక్తులపై తన ఆశీర్వాదాలను కురిపిస్తాడని నమ్ముతారు. సత్యానికి ప్రతీక, భక్తులకు ఎలాంటి సమస్యలైనా బాధనైనా ఇట్టే తొలగిస్తాడు. అందుకోసం శివలింగాన్ని అనేక రకాలుగా పూజిస్తారు. మత విశ్వాసం ప్రకారం ఎవరు శివునికి అభిషేకం చేస్తారో వారు సంతోషకరమైన జీవితాన్ని కలిగి ఉంటారు. అయితే అనేక రకాల అభిషేకాలు ఉన్నాయి. వాటిలో దానిమ్మ రసంతో చేసే అభిషేకం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. దాని పద్ధతి ఏమిటి? అది ఎలా చేస్తారు? దానిమ్మ రసంతో అభిషేకం ప్రాముఖ్యత. దానిమ్మ ఎరుపు రంగులో ఉంటుంది. ఇది హిందూ మతంలో బలం, ఉత్సాహానికి చిహ్నం. ఈ పండు శ్రేయస్సు చిహ్నంగా పరిగణించబడుతుంది. హిందూ విశ్వాసాల ప్రకారం శివలింగంపై దానిమ్మ రసాన్ని సమర్పించడం ద్వారా వ్యక్తి శివుని అపారమైన అనుగ్రహాన్ని పొందుతాడు. ఈ అభిషేకంతో మీ ఇంట్లో జీవితంలో సానుకూలత నింపబడి ప్రతికూలత తొలగిపోతుంది. ఇది ఒక వ్యక్తి జీవితాన్ని సంతోషపరుస్తుంది. దానిమ్మ రసం రుద్రాభిషేకానికి కావలసిన పదార్థాలు. శివలింగానికి దానిమ్మ రసం రుద్రాభిషేకం కోసం మీకు తాజా దానిమ్మ రసం, బిల్వపత్రం, ధాతుర, భాంగ్, చందనం, కుస, నీరు, రుద్రాక్ష జపమాల, స్వచ్ఛమైన వస్త్రం అవసరం. ఈ పద్ధతిలో దానిమ్మతో రుద్రాభిషేకం చేయండి. దానిమ్మ రసంతో శివలింగానికి రుద్రాభిషేకం చేయడానికి ముందుగా శివలింగాన్ని శుభ్రమైన, పవిత్రమైన ప్రదేశంలో ప్రతిష్ఠించండి. రుద్రాష్టకం జపించాలి. దీని తరువాత శివలింగాన్ని గంగాజలం లేదా స్వచ్ఛమైన నీటితో శుద్ధి చేయండి. ఇప్పుడు శివలింగంపై బిల్వపత్రాన్ని పెట్టండి. ధాతుర, భాంగ్, గంధాన్ని కూడా సమర్పించండి. దీని తరువాత దానిమ్మ రసం తీసుకుని దానితో శివలింగానికి నెమ్మదిగా అభిషేకం చేయండి. మీరు రుద్రాభిషేకం చేస్తున్నప్పుడు రుద్రాక్ష జపమాలతో రుద్రాష్టకం జపించాలని గుర్తుంచుకోండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.